ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? నాలుగు నాలుగు రెండు నాలుగు నాలుగు పళ్ళు. ఏ ఊరు మనది? బిజినపల్లి, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత రేట్ ఇప్పుడు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, లక్ష యాభై వేలు. అడిగిరు ఎవరన్నా? లక్ష ఇరవై వేలు అడిగిపోతున్నారు. మీరు ఎక్కడికైతే ఇద్దాం అనుకుంటారా? మీరు ఎక్కడికి ఇద్దాం అనుకుంటారా అంటే ఒకటి నలభై ఐదు అయితే ఇడిచి పెడతావు, లేకుంటే లేదు. బాగోతా పని, ఫుల్ గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? శివుడు. నెంబర్ చెప్తావా? ఫోనే లేదా? ఫోన్ అయితే లేదట. మళ్ళీ ఇట్లా ఉన్నాయి రేట్లు అయితే పెబ్బేరు మార్కెట్లో ఫ్రెండ్స్. మరి.